హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి మే 25, 26 తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మీకు దూరమైన వ్యక్తులను మీరు కలుసుకోబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వ్యక్తులకు గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఈ రాశి వారికి కోపం కూడా అధికంగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. పెద్దవారి పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేస్తూ వారి మెప్పును కూడా ఈ రాశి వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు పైకి గంభీరంగా కనిపించినా కానీ చాలా ఎమోషనల్గా ఉంటారు. ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఓటమిని అస్సలు అంగీకరించరు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎవరైనా ఏమైనా సలహాలు ఇస్తే అస్సలు వీరు పాటించరు. ఇతరులను నమ్మి త్వరగా ఈ రాశి వ్యక్తులు మోసపోతూ ఉంటారు.
ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎవరిని వ్యతిరేకించరు. వీరు స్వేచ్ఛగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో చాలా కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ఎంత కష్టమైన పని అయినా సరే చాలా ఇష్టంగా చేస్తారు. ఈ ధనుస్సు రాశి వ్యక్తులకు మే 25, 26 తేదీల్లో వీరి గోచార ప్రకారం మంచి శుభవార్తలు వీరు వినబోతున్నారు. వీరి దినఫలాల ప్రకారం వీరికి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఈ టైంలో మీరైతే విడిపోయిన స్నేహితులను కలుసుకోబోతున్నారు. దూరమైన వ్యక్తులను మీరు ఖచ్చితంగా కలుసుకోబోతున్నారు. ఈ ధనుస్సు రాశి వ్యక్తుల గోచార ప్రకారం వీరికి చాలా అనుకూలమైన ప్రభావాలనే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి డబ్బుపరమైన సమస్యలు ఈ టైంలో తీరబోతున్నాయి. అంటే ఈ టైంలో మొండి బాకీలను కూడా మీరు వసూలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మే 25, 26 తేదీల్లో చాలా చాలా బిజీగా ఉండబోతున్నారు. ఈ టైంలోనైతే మీరు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసుకుంటారు. ఈ టైంలో మీకు ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక అనేది మీకు ఖచ్చితంగా తీరుతుంది అని మనం చెప్పుకోవచ్చు. మీ రాశి వ్యక్తులు జీవితంలో గెలుస్తారు. సమస్యల నుండి విముక్తులు అవుతారు. మంచి రేంజ్కు మీరు ఎదగబోతున్నారు. ఎందుకంటే గోచార ఫలితాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలను మీరు సాధిస్తారు. ఈ టైంలో ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్న సమస్యలు మీకు తీరిపోతాయి. సమస్యల నుండి మీరు ఖచ్చితంగా విముక్తులు అవుతారు. పెట్టుబడుల్లో మీకు మంచి మంచి లాభాలు వస్తాయి. డబ్బు అనేది మీరు పొదుపు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క శ్రేయోభిలాషులను ఈ 2 రోజుల్లోనైతే మీరు ఖచ్చితంగా కలుసుకోబోతున్నారు. మీ యొక్క చిన్ననాటి మిత్రులను అయితే ఈ టైంలో మీరు కలుసుకుంటారు. అనేక పరిస్థితుల వల్ల మీరు విడిపోయి ఉండవచ్చు. ఈ టైంలో మీ యొక్క చిన్ననాటి స్నేహితులను మీరు ఖచ్చితంగా కలుసుకుంటారు. గోచారం ప్రకారం మీరు విడిపోయిన స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంది. దూరమైన వ్యక్తులను మీరు ఈ టైంలోనైతే ఖచ్చితంగా కలుసుకుంటారు.
ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ టైం వీరికి గోచారం ప్రకారం మంచి మంచి ఫలితాలే రాబోతున్నాయి. మనోధైర్యంతో మీరు ప్రతి విషయంలో పై చేయి సాధించబోతున్నారు. ధైర్యంతో ముందుకు అడుగులు వేయబోతున్నారు. మనోధైర్యం, చాతుర్యంతో మీరు అనుకున్న పనులన్నీ మీరు సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీరు ఏ పని తలపెట్టినా ఏ విధమైన ఆటంకాలు లేకుండా ఖచ్చితంగా ఈ టైంలో మీరు పూర్తి చేసుకుంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు నిత్యం శివారాధన చేసుకోండి. అయితే ఈ రాశి వ్యక్తులు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరు ఎవరైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ టైంలో మీరు అటువంటి వ్యక్తులు ఎవరు గుర్తించి అటువంటి వ్యక్తులతో స్నేహాన్ని మీరు కట్ చేసుకోండి. అటువంటి వ్యక్తులతో మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు అనేక కష్టాలు రాబోతున్నాయి. వారి వల్ల మీరు అనేక ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. అయితే గోచార ఫలితాల ప్రకారం మీకు ఈరోజు 2 రోజులు మాత్రం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ టైంలో మీకు ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరికనైతే మీకు ఖచ్చితంగా తీరుతుంది అని గోచారం ప్రకారం మనకు తెలుస్తుంది. అలాగే ఈ టైంలో మీరు అనుకోని కారణంగా విడిపోయిన స్నేహితులు మీరు ఖచ్చితంగా కలుసుకుంటారు. దూరమైన మీ యొక్క స్నేహితులను ఈ టైంలో మీరు కలుసుకుంటారు. మీ యొక్క శ్రేయోభిలాషులను కూడా మీరు కలుసుకుంటారు. ఈ ధనుస్సు రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జీవిత భాగస్వామి పట్ల మీరు చాలా ప్రేమగా ఈరోజు ఉండబోతున్నారు. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీరు పొందబోతున్నారు. ఈ రాశి వారికి వృత్తి వ్యాపారంలో మంచి మంచి లాభాలు రాబోతున్నాయి. మీరు డబ్బు అనేది ఈ టైంలో పొదుపు చేసుకుంటారు. గోచార ఫలితాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మంచి మంచి ఫలితాలను మీరు పొందుతారు. డబ్బు పరమైన సమస్యలు ఈ టైంలోనైతే ఖచ్చితంగా తీరిపోతాయి. మీకు మంచి పురోగతి, మంచి అభివృద్ధి అనేది ఈ టైంలో మనకు కనిపిస్తుంది. పెట్టుబడుల్లో మీకు మంచి మంచి లాభాలు వస్తాయి. ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న సమస్యలు కూడా మీకు ఈ టైంలో తీరిపోతాయి. గోచార ఫలితాలు మీకు చాలా అనుకూలంగా, లాభంగా ఉన్నాయి.